వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామ పరిధిలోని మూలవాగు నుండి ఇసుక రవాణా జరుగుతున్న నేపథ్యంలో మంగళవారం గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్థానిక తహసీల్దార్ అనుమతితో ఇసుక తరలింపు కొనసాగుతుండటంతో చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో ట్రాక్టర్లు వాగు వద్దకు చేరుకున్నారు. ఇసుక తరలింపును వ్యతిరేకిస్తూ స్థానిక రైతులు, గ్రామస్తులు ట్రాక్టర్లను అడ్డుకుని ఆందోళన చేపట్టారు. మూలవాగు నుండి అధికంగా ఇసుక తీయడం వల్ల గ్రామ భూగర్భ జలాలు అడుగంటిపోవచ్చని, గ్రామానికి నీటి సరఫరా చేసే నల్లాల బావులు ఎండిపోవచ్చని వారు ఆందోళన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో సాగునీటి కొరత తలెత్తి పంటలు నష్టపోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. భూగర్భ జలాలను కాపాడేందుకు వెంటనే ఇసుక రవాణాను నిలిపివేయాలని అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మీరు అర్థం చేసుకుని వెళ్ళిపోరు. మేము ఏమనుకోని చెప్పి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇబ్బంది అవుతుంది?
మీరు ఇప్పుడు చెప్పిర్రు.
ఏం పని
అన్న మీరు వెళ్ళిపోండి, అవసరం లేదు. అన్న వెళ్ళండి. అన్న మీరు ఆపకండి ధర్నాకు, మీరు అడ్డం రాకురి, మా ధర్నాకు అడ్డం రాకురి అన్న, మా ధర్నాకు అడ్డం రాకురి. రైతుల కలకల కలుగుతుంది, రైతుల కలకల కలుగుతుంది, రైతుల కలకల
ఇద్దాం పారి కలెక్టర్ గారికి ఇచ్చుకుంటూ పారి మండల్ నుంచి
ఎంఆర్ఓ గారు మరి కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఏం సంబంధం మనకు అర్థమవుతలేదు. నేను ఎంత చెప్పినాను అక్కడే ఇస్తున్నాను అని చెప్పి పాయింట్ అవుతుంది.
మూడు సార్లు వచ్చేసినా కానీ మా మొరలు
మళ్ళీ ఇంకోసారి వస్తే మీ ఇప్పుడు ఇంకోసారి రావద్దు.
గట్టిగా ఒక్క నిమిషం. మల్లారం గ్రామంలో ఇసుక రీచ్ను అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రధానంగా రైతులకు సంబంధించి, నల్లా బావిలకు సంబంధించి ఉద్దేశించి అడ్డుకోవడం జరుగుతుంది. ఇది ఏంది అంటే ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించినప్పటికి కూడా మరి ఎంఆర్ఓ గారికి ఇటు ట్రాక్టర్ వాళ్ళకు ఏం జరుగుతుందో మాకు అర్థం అవ్వట్లేదు. అవి ఎన్ని బండ్లకు పర్మిషన్ ఉంది అనేది కూడా తెలియదు. ఒక్క పర్మిషన్ మీద నాలుగైదు ట్రిప్పులు నడుతున్నాయి అనేది ఉంది. మేము అభివృద్ధికి ఆటంకం కాదు. ఇందిరమ్మ ఇండ్లకు మా ఊరు మట్టుకు మేము పర్మిషన్ ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. మా గ్రామం మట్టుకు ఇందిరమ్మ ఇండ్లకు ఎంత పోసుకున్నా మాకు ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మా నల్లా బావులు, ఇటు వ్యవసాయ బావులు, బోర్లు ఆ రకంగా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మేము అడ్డుకుంటున్నాం. ఇక్కడ ఈ తొవ్వ కూడా చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే ఒక నాలుగు మండలాలకు మల్లారం గ్రామం నుంచి ఇసుక వెళ్తూ ఉంటే వీళ్ళేమో ఇందిరమ్మ ఇండ్లు అంటారు. ఇందిరమ్మ ఇండ్లు మా ఊరు మట్టుకు మేము ఇస్తాం, అంతే తప్ప వేరే ఇవ్వడానికి మేము ఒప్పుకోము. రెండోది, నిమ్మపల్లి నుండి మొదలుకుంటే మిడ్ మానేర్ వరకు మూలవాగు ఉన్నది. మూలవాగు ఉంటే ఒక నాలుగైదు రిచులు పెట్టుకొని ఎక్కడెక్కడనో ఇచ్చుకోండి. మా గ్రామం మటుకైతే మేము ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వడానికి ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. ఇదిగినా ఇది ఇదే రకంగా నడిపిస్తామంటే కూడా ముందస్తుగా ఇంకా ఏంది అంటే మేము హెచ్చరించేది ఏంటంటే మా గ్రామం నుండి ఒక ఐదు వందల మంది రైతుల మధ్య అయినా కానీ మేము ఇక్కడ అడ్డుకోవడానికి సిద్ధమని తెలియజేస్తున్నాం.
మా ఇండ్లకి వెళ్ళి తొవ్వ పోతుంది, తొవ్వ పోవుడు అవసరం లేదు. ఇసుక వస్తుంది, ఒక్కళ్ళు ఇంత లోతులు అయినాయి, నల్లల బావి కాడికి పోతలేదు. నా బతుకమ్మ టెంపుల్ ఉంది, ఆడికి కూడా పోతలేదు. అటు ఇప్పుడు ఆడదాయే ఆ పొక్కల సుండి మేము దాన్ని ఆడబట్టి మేము దాన్ని అయినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎంఆర్ఓ ఆఫీస్కి అయినా కానీ ఎంఆర్ఓ పట్టించుకుంటలేడు. ఎందుకు పట్టించుకుంటలేడు? మాది మేము పల్లె లేమా, మేము మనుషులం కాదా? మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటే నాలుగు సార్లు అయినా కానీ పట్టించుకుంటలేడు. ఉసుక బావుడు బందే ఈ ఊళ్ళకెళ్ళి ఎవరికి కూడా ఇచ్చుడు బందే ఊరు వేరే ఊరుకు ఈ ఊళ్ళనే ఇస్తాం. ఎంఆర్ ఆఫీస్కి పోయి పది సార్లు అయినా ఎంఆర్ ఆఫీస్కు ఎందుకు పట్టించుకుంటలేడు? ఎంఆర్ఓ దేని గురించి అయినా పట్టించుకుంటలేడు. దేని గురించి అయినా పట్టించుకుంటలేడు. మళ్ళీ ఆడుగా ట్రాక్టర్ అయితే పోరగాళ్ళు ఉంటారు, మేము ఉంటాం. నాలుగైదు సార్లు ట్రాక్టర్ గుర్తుండే అవసరమా మా పల్లె మీద ఖర్చుడు ట్రాక్టర్లు? మా పల్లె మీద ఖర్చు లేదు, అతో వంటి పోలేదు. రోడ్లు ఖరాబ్ అవుతున్నట్ట నీదా రోడ్డు, నువ్వు పంపించిన రోడ్డు అనుడు. ఇట్లా ఉసుక మొత్తం బంధు. మా ఊళ్ళో మా ఊళ్ళోనే ఉన్నదా? ఆనమచ్చి కాడ ఉంది, లింగపల్లి కాడ ఉంది, ఎవడాల కాడ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకోపోరు. మా ఊళ్ళో అసలే లేదు ఉసుకే.
ఈ ట్రాక్టర్ వాళ్ళకు పర్మిషన్ ఎందుకు ఇస్తుర్రు? మా తొవ్వలన్నీ పాడు చేస్తుర్రు. మా ఈ ఈ తొవ్వకు మా చేన్లన్నీ ఉన్నాయి.
ఒక మందు
మా చేన్లలో పోవటానికి మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మొన్న బండి మీదకే ఒక ఆయన ఆ కంతకంలో పడ్డాడు, వీళ్ళు పోయిన ట్రాక్టర్ పయ్యల పడ్డాడు, కొట్టుకుంటుండు. రెండు గంటల దాకా ఆ బండి మీద వేసుకొని అట్లనే ఉన్నాడు. ఈ ఈ ఆ తొవ్వ ఏ తొవ్వ ఈ ట్రాక్టర్ పొక్కలు చేసిన ఆ కయ్యల్లే పడ్డాడు ఈయన. ఆ రెండు గంటలకు ఒడ్డోళ్ళ దర్గా వచ్చి లావాడుతూనే లేచిండు. అంత మటుదాకా అనలే ఉన్నాడు. మాకు ఇబ్బంది చేయకూడదు. ఈ ట్రాక్టర్కు ఎంఆర్ సాబ్కు ఏం సంబంధం? మా మల్లార పూలే ఉసుకే ముట్టద్దు, మా మల్లారం మందమే నడవాలి ఉసుకే. ఇంతకంటే ఎక్కువ మేము ఏం చెప్పేది లేదు. ఇంకా ఇంతకంటే ఏమన్నా చేస్తే మేము ఐదు వందల మంది ఉన్నాం, అందరం వచ్చి అడ్డం ఉంటాం. ఎవరు ట్రాక్టర్ మా మీదకే తీస్తాడు, అప్పుడు చూసుకుంటాం.
మా ఊరు ఒకటే ఉందా? మేము ఏమని చెప్పినామంటే అక్కడ సరద్దు, ఇక్కడ పన్నెండుకి సరద్దు అనుమతి పడుతున్నాను, అటు పోతే జారంతాను అని చెప్పినాం. కానీ మా ఊళ్ళో మాత్రం ఉసుక అసలే ఒక్క చెంచా వెళ్ళబోవద్దు. బయట కావాలంటే మా ఊళ్ళో ఎవరు ఇల్లు కట్టుకుంటారో, ఎవరు ఏం చేసుకుంటారో, ఎన్ని చేసుకున్నా కానీ ఫ్రీ ఇవ్వాలి ఉసుకే. ఒక ట్రాక్టర్ కిరాయి పెట్టుకోవాలి మనకు కావాల్సింది. కానీ ఊళ్ళో మాత్రం ఒక్కరు కూడా రావద్దు, ఇక బయటకు మాత్రం ఉసుకెళ్ళద్దు.